మారు మనసు పొందండి, మీ హృదయాలను సిద్ధం చేసుకోండి. దేవుని రాజ్యం దగ్గరలోనే ఉంది.
ఆయన స్వరం నా ఆత్మను మేల్కొలపేస్తోంది.
పాపం నుంచి తిరిగి రండి, నీతి మార్గంలో నడవండి.
ఈ మనిషి చాలా మందిని తన వెంట లాగుతున్నాడు.
ఓ సర్పాల సంతానమా, తీర్పు నుంచి పారిపోవాలని మిమ్మల్ని ఎవరు హెచ్చరించారు? మాకు ఎదిరించి మాట్లాడే ధైర్యం ఇతనికి ఎలా వచ్చింది?
ఆయన మాటలు లోపల చాలా లోతుగా నిజంగా అనిపిస్తున్నాయి.
మీ మాటలు సరిపోవు, మీ హృదయాలు కూడా మారాలి. ఆయన మాటలు లోపల చాలా లోతుగా నిజంగా అనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచే వెలుగులో నడవు. దేవుడు మన మధ్య పనిచేస్తున్నాడు. తండ్రి, నీ చిత్తమే నెరవేరుగాక.
అమ్మా, ఆ మనిషి ఎవరు?
నాకు తెలియదు బంగారం.
మీతో శాంతి ఉండుగాక. ఆ సన్నిధి. యోహానా, నేను బాప్తిస్మం పొందడానికి వచ్చాను. నన్నే నీవు బాప్తిసం చేయాలి కదా. ఇప్పుడు అలా ఉండనివ్వి. మీరు చెప్పినట్టే నా ప్రభువా. అతను బాప్తిస్మం ఎందుకు కోరుకుంటున్నాడు? నేను సిద్ధంగా ఉన్నాను. నేను అర్హుని కాను.
ఈ క్షణానికి నీవే ఎంచుకోబడ్డావు.
ఏదో పవిత్రమైనది జరుగుతోంది.
దేవుని విధేయత.
చూడండి.
ఆకాశం చూస్తారా?
దేవుని సూచన.
ఇది నా ప్రియ కుమారుడు. దేవునికి మహిమ. అతనే ఆ మనిషి. ధన్యవాదాలు. విశ్వాసం ఉన్న సేవకుడా.